మైలవరం నియోజకవర్గం మైలవరం మండలం చంద్రగూడెం గ్రామానికి చెందిన లగ్గిశెట్టి పుల్లారావు గారు, వయసు యాభై మూడు సంవత్సరాలు, తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తా ఉన్న నాయకుడు. గత కొద్ది కాలంగా గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో, బ్లూ మీడియా ఛానల్స్లో ఫేక్ ప్రచారం, తప్పుడు ప్రచారాలు చేయటం, గత రెండు రోజులుగా ఇక్కడే మైలవరం మెయిన్ రోడ్లో ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గర, ట్యాక్సీ స్టాండ్ దగ్గర కార్యకర్తలు, నాయకులు అందరూ అక్కడ కూర్చోవటం, చర్చించుకోవటం, భావోద్వేగాలకు గురి కావటం, భయాందోళనకు గురి కావటం, మానసిక వేదనతో మరి ఈరోజు మనం పుల్లారావు గారిని కోల్పోయాం. దయచేసి ఈ బ్లూ మీడియా ఛానల్స్ ఈ ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్న కొంతమంది సోషల్ మీడియా ప్రచారాన్ని దయచేసి ఈ దుర్మార్గమైన ప్రచారాలను అరికట్టండి. కార్యకర్తలు, నాయకులు భావోద్వేగాలకు గురయ్యి ఇవాళ మరి వాళ్ళ మరి ఎంతో సమ ఒక సీనియర్ నాయకుడిని మనం కోల్పోయాం. పుల్లారావు గారి ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, ఎంతో కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ ఉన్న గ్రామాన్ని కూడా వదిలి మైలవరం పట్టణంలో అద్దింట్లో ఉంటూ కూతుర్ని కంప్యూటర్ ఇంజనీరింగ్ చేయించాడు. కొడుకుని ఇంజనీరింగ్ చదివించుకొని కష్టపడి మళ్ళీ విదేశాలకు పంపించి అక్కడ న్యూయార్క్లో ఒక యూనివర్సిటీలో చదివిస్తా ఉన్నాడు. కుమారుడు అమెరికా నుంచి బయలుదేరాడు, రేపు ఉదయానికి వస్తారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు ప్రతి ఒక్కళ్ళు మైలవరం నియోజకవర్గంలోని అటు రెడ్డిగూడెం, ఈకొండూరు, ఇబ్రహీంపట్నం, అలాగే విజయవాడ రూరల్, అట్లాగే మైలవరం మండలంలో ప్రతి గ్రామం నుంచి కూడా రేపు ఈ అంతిమయాత్రలో అందరం ఉదయం ఎనిమిది తొమ్మిది గంటలకల్లా పాల్గొని అతనికి మనం నివాళులు అర్పిద్దాం. ఆ కుటుంబానికి అండగా ఉందాం. ఆ పాపను చదివించుకొని ఎంఎస్ చేయించాలని ఎన్నో కలలుగన్నాడు. పిల్లవాడు చదువుకొని ఎంతో ప్రయోజకుడయ్యాడు, కుటుంబానికి అండగా ఉంటాడని ఎంతో గర్వపడ్డాడు. అటువంటి పుల్లారావు ఇవాళ మన మధ్యలో లేకపోవటం, మరి ఇవాళ ఈ తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు, కొంతమంది స్వార్థపరులు వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఇటువంటి విష ప్రచారాలు చేయటం వల్ల పుల్లారావు గారు లాంటి సమర్థవంత నాయకుడిని మనం కోల్పోయాం. కాబట్టి కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా తెలియజేస్తున్నాను, దయచేసి పార్టీ అధిష్టానం chandrababu naidu గారు అన్ని విషయాలు కూడా నేను నిన్న తీసుకెళ్లాను. తప్పకుండా నాయకుడి మీద గౌరవం, పార్టీ మీద గౌరవం, నాయకు అధిష్టానం మీద గౌరవం, నాయకుడి మీద గౌరవం మనందరికీ ఉంది. కాబట్టి ఎవ్వరూ కూడా భావోద్వేగాలకి లోను కామాకండి, మానసిక ఆందోళనకు గురి కామాకండి. ఎవరో కూడా ఇటువంటి ఫేక్ ప్రచారాలు, ఇటువంటి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలకి ఈ బ్లూ మీడియా ఛానల్స్ని కొన్ని రోజులు కట్టేయండి. ఎందుకంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఇవాళ విష ప్రచారాన్ని ఇవాళ చేస్తూ ఉన్నారు. దాని ప్రభావం వల్ల పాపం ఇటువంటి సమర్థవంతమైన నాయకుల్ని మనం కోల్పోతున్నాం. దయచేసి అందరూ కూడా ధైర్యంగా ఉండాలని, అందరం కూడా ఆ కుటుంబానికి అండగా ఉండి రేపు పుల్లారావు గారి అంత్యక్రియలో ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు పాల్గొని నివాళులు అర్పించి ఆ కుటుంబానికి ధైర్యం, ఆ కుటుంబానికి అండగా ఉందామని చెప్పి తెలియజేద్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సీను అట్లాగే పుల్లారావు గారు ఇక్కడ అతిథి నివాసం ఉండి మరి కుటుంబ పోషణ చేసుకుంటూ పిల్లలు కూడా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదివించి పిల్లలను కూడా ఉన్నత చదువులకి విదేశాలకు పంపించాలని కలగన్నాడు. అట్లాగే కుమారుడు విదేశాల్లో మరి అక్కడ న్యూయార్క్లో ఎంఎస్ చదువుకుంటా, మరి మెకానికల్ ఇంజనీరింగ్ ఎంఎస్ చదువుకుంటా న్యూయార్క్ దగ్గర యూనివర్సిటీలో చదువుకుంటున్నాడు. ఈరోజు మరి బయలుదేరటం అమెరికాలో, రేపు ఉదయానికి మరి చంద్రగూడెం గ్రామానికి వస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా దయచేసి చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. భావోద్వేగాలకు గురి కామాకండి. ఫేక్ ప్రచారాలు సోషల్ మీడియాలో కానీ అట్లాగే బ్లూ మీడియా ఛానల్స్లో కొంతమంది స్వార్థపరులు ఇటువంటి తప్పుడు ప్రచారానికి చేయటం వల్ల గత రెండు రోజులుగా మరి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర మరి వందలాది మంది కార్యకర్తలు ప్రతిరోజు కూడా ఆ చెట్టు కింద, ఆ బస్ ట్యాక్సీ స్టాండ్ దగ్గర, ఆ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర ఈ కార్యకర్తలు నాయకులు అందరూ అక్కడ గుమ్ముకోవటం, ఈ మీడియా బ్లూ మీడియాలో వస్తూ ఉన్న ఫేక్ ప్రచారం కానీ సోషల్ మీడియాలో వస్తూ ఉన్న ఫేక్ ప్రచారం వల్ల ఇవాళ మానసిక ఆందోళనకు గురయ్యి ఇవాళ పుల్లారావు గారు మన మధ్య లేకుండా మరణం చెందడం జరిగింది. దయచేసి పొద్దున్నే బోరగడ్డ మన బోరగూడెం
నేనేనండి అసలే.
నర్సయ్య గారు ఇక్కడే ఉన్నారు. తెల్లవారుజామున ఐదు గంటలకి ఆయన పోస్ట్ పెట్టారు. చెప్పండి.
ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో వచ్చే విధానం గురించి జనమంతా ఆందోళనతో ఉన్నారు. ఏంటండి ఇది మన పరిస్థితి? ఇన్ఛార్జిగా ఉన్నారు మీరు, దరిదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఏమీ లేకుండా మరి ఎవరికో టికెట్ ఇచ్చారనేటప్పటికి ఎంతో ఉద్వేగంతో ఉన్నారు. దాంతో ఒక మనిషి కూడా ప్రాణం కోల్పోయే పరిస్థితి వచ్చింది. మరి అందరి యొక్క మనలు మంది నూటికి తొంభై ఎనిమిది మంది ఉమా గారికి మద్దతు తెలిపే పరిస్థితి తెలుగుదేశంలో ఉంది. మరి అలాంటిది వదిలేసి ఆయన కృష్ణప్రసాద్ గారికి సీట్ ఇస్తున్నారనేటప్పటికీ అందరూ ఉద్వేగానికి మానసికంగా ఆందోళన పొందుతున్నారు. అది గ్రహించవలసిందిగా మరి అధిష్టానానికి, అదేవిధంగా సోషల్ మీడియా కూడా ఫేక్ ప్రచారాలు చేసి మనుషుల ప్రాణాల మీదకి తేవద్దని అధిష్టానం వరకు ఎవరు టికెట్ ఇస్తే వాళ్లే తెలుగుదేశానికి కృషి చేస్తారు. కానీ ఉమాగారి మీద ఉన్న ఆత్మీయతతో అందరం కోరుకుంటున్నాం. ఆ రకంగా ఆయనకే ఇక్కడ సీట్ ఇచ్చి ఆయన్ని గెలిపించుకునే బాధ్యత మా అందరికీ అప్పచెప్పాలని కోరుకుంటున్నాం.
అనే వ్యక్తి ఇక్కడ వైసీపీ వ్యక్తి, వైసీపీ
ఇక్కడ
ఒక మనిషి కాదు, చాలా మంది చచ్చిపోతారు ఇక్కడ కనుక. అసలు ఎవడండి కృష్ణప్రసాద్? అసలు ఆడెవడండి పార్టీలోకి రావడానికి? ఎవడండి కృష్ణప్రసాద్? అసలు ఎవడాడు? ఎవడాడు? ఎవడాడు కృష్ణప్రసాద్? ఎవడు? ఆడెవడు పార్టీలోకి రావడానికి?
జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ పుల్లారావు గారు, జోహార్ పుల్లారావు గారు, జోహార్ పుల్లారావు గారు, పుల్లారావు గారి ఆశయాలు పుల్లారావు గారి ఆశయాలు పుల్లారావు గారి ఆశయాలు
సాధిస్తాం, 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 సాధిస్తాం.
తాతయ్య కొంచెం మీరు ముందు, ఎందుకంటే అంతా డిస్టర్బ్ అయ్యింది. జోహార్ పుల్లారావు గారు, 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 జోహార్ లక్కింశెట్టి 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 పుల్లారావు గారు, జోహార్ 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 లక్కింశెట్టి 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 పుల్లారావు గారు, జోహార్ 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 టీడీపీ అభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ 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 టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ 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 టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ అమర్ రహే వీరాభిమాని పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, అమర్ అమర్ రహే పుల్లారావు గారు, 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 అమర్ రహే పుల్లారావు గారు. జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ అభిమాని వీర పుల్లారావు గారు, జోహార్ టీడీపీ అభిమాని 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 పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ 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 పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, జోహార్ పుల్లారావు గారు, జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ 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 లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని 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 పుల్లారావు గారు, జోహార్ దేవినేని గారు వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ అభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరా జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ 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 టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని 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 వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ అభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని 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 పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ పుల్లారావు గారు, జోహార్ పుల్లారావు గారు, జోహార్ లక్కింశెట్టి పుల్లారావు గారు, జోహార్ లక్కిశెట్టి పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, అమర్ రహే పుల్లారావు గారు, జోహార్ లక్కిశెట్టి పుల్లారావు గారు, జోహార్ లక్కిశెట్టి పుల్లారావు గారు, జోహార్ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ అభిమాని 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 పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీర అభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీర అభిమాని పుల్లారావు గారు, జోహార్ లక్కిశెట్టి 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 పుల్లారావు గారు, వీరాభిమాని పుల్లారావు గారు, దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ దేవినేని వీరాభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ అభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ అభిమాని పుల్లారావు గారు, జోహార్ టీడీపీ.